ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల కడగండ్లను పట్టించుకోవడం లేదని భాజపా ఆరోపించింది. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు పంట నష్ట పరిహారం ఇస్తామని రెండుసార్లు చెప్పినా ఇంకా అమలు కాలేదని ఆ పార్టీ నేత NVSS ప్రభాకర్ దుయ్యబట్టారు. రైతు సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో చాలా మండలాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇంకా ప్రారంభం కాల. ఎన్నికల సమయంలో ఏమో వరికి మద్దతు ధరకి అదనంగా 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పని గొప్పలు చెప్పారు. ఓట్లు దండుకోవడం కొరకు మాట్లాడారు. కొనుగోలు చేసే సమయంకి వచ్చేసరికి ఈ అదనపు బోనస్ అనే మాటనే మాట్లాడినటువంటి ఒక పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని చెప్పని నేను పేర్కొంటున్నాను. కొత్తగా రైతు రుణ మాఫీ కొరకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని, ఒకవైపు ఏమో FRBM యొక్క పరిమితి దాటేటువంటి స్థితికి చేరుకుంది, దాటింది కూడా. కొత్తగా ఈ కార్పొరేషన్ రుణం దక్కాలంటే ఇది బడ్జెటేతర రుణం అన్నట్టే. దీనికి ఉండేటువంటి ఒక అనేక రకాల ఇబ్బందులు దీనికి ఉన్నటువంటి ఒక సందర్భంలో ఏ రకంగా రుణమాఫీ చేస్తాడు అన్నటువంటి విషయంలో ఈనాటి వరకు కూడా స్పష్టత లేనటువంటి ఒక వ్యక్తి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.